Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం కుప్పం పట్టణం r and B guest హౌస్లో ఈరోజు మూడు రోజులు షెడ్యూల్లో భాగంగా ఇరవై తొమ్మిదవ తారీఖున పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు రెండవ రోజున chandrababu naidu గారిని కలవటానికి పెద్ద ఎత్తున వివిధ ప్రాంతాల నుంచి తండోపతండాలుగా జనాలు తరలివస్తున్నారు. ఈ నేపథ్యంలో కుప్పంలో జరిగే బహిరంగ సభకి సుమారు ఐదు వేల మంది జనాలు రావచ్చని, రోడ్ షోలు నాలుగు మండలాలలోనూ బహిరంగ సభలుంటాయని, కని విని ఎరగని రీతిలో ప్రజలు వస్తున్నారని తూర్పు రాయలసీమ పట్టభద్రులు కంచర్ల శ్రీకాంత్ ఎమ్మెల్సీ తెలియజేస్తున్నారు. నిన్నటి రోజు జరిగిన బహిరంగ సభలో chandrababu naidu గుడుపల్లి నాకు గుండె లాంటిది, ఈసారి లక్ష ఓట్ల మెజారిటీ వస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
సక్సెస్ అయింది. రోడ్ షో కానీ ప్రతి ఒక్కటి ప్రజలు నీరాజనం పడుతున్నారు. మరీ మహిళలు, పిల్లలు అయితే హారతలిస్తూ కూడా ఇది చేస్తూ ఉన్నారు. అలాగే బహిరంగ సభల తర్వాత టౌన్లోకి వచ్చేటప్పుడు కూడా పదిన్నరప్పుడు కూడా ప్రజలు ఆడ ఆడ ఆడవాళ్ళు హారతలు బట్టి సార్ని ఆహ్వానించడం జరిగింది. ఇదే కుప్పం నియోజకవర్గంలో chandrababu naidu గారు లక్ష ఓట్ల మెజార్టీ సాధించబోతున్నారనే నిదర్శనం నిన్న స్టార్ట్ అయింది. ఈ రోజు శాంతిపురం మండలం అలాగే రామకుప్పం మండలంలో బహిరంగ సభలు, జనసేన కార్యకర్తలతో ప్రత్యేక సమావేశం, అలాగే సాయంత్రం బూత్ కన్వీనర్స్ ఇతర ముఖ్య నాయకులతో సమావేశం అనేది ఏర్పాటు చేసుకున్నాం. రేపు టౌన్ టెంపుల్ విజిట్, మసీద్ మసీద్ విజిట్, తర్వాత బాబు షూరిటీ బస్ యాత్ర కార్యక్రమం చేయడం, ఆ నెక్స్ట్ మల్లానూరులో భారీ బహిరంగ సభ, అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ బెంగళూరు వెళ్ళిపోవడం. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ వాళ్ళ వరకు ఎక్స్క్లూజివ్లీ పొత్తు పెట్టుకున్నాం కాబట్టి ఈ కాన్స్టిట్యున్సీకి వచ్చినప్పుడు ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన జనసేన నాయకులందరూ కూడా నిన్న జనసేన పార్టీ కార్యాలయం కూడా, టౌన్ పార్టీ కార్యాలయం కూడా విజిట్ చేశారు సార్. అలాగే వీళ్ళతో కూడా ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ పొత్తులో ఎలా ముందుకెళ్ళాలి అనేది దిశానిర్దేశం.
పాపులర్ లక్ష ఓట్ల మెజారిటీ అని ఈసారి ఎన్ని ఓట్ల మెజారిటీ?
అవును, లక్ష ఓట్ల మెజారిటీ హండ్రెడ్ పర్సెంట్ సాధిస్తాం. ఈసారి చరిత్ర కుప్పంలో సృష్టించబోతున్నాం.
మొట్టమొదటిసారిగా రాజమండ్రి జంక్షన్లోకి వచ్చిన తర్వాత కుప్పంకి వచ్చాడు. ఏ పర్యటన ఏ విధంగా ఉండబోతుంది? అందులో మరోపక్క జనసేనతో పాటు పొత్తు పెట్టుకున్న తర్వాత మొట్టమొదటిసారిగా ఇక్కడ కుప్పంలో పర్యటించున్నాడు. అంటే ఎలా ఎలా ఉండబోతుంది సార్?
నారా chandrababu naidu గారు.